వైఎస్ కుటుంబ ఆస్తుల వ్యవహారంలో కీలక మలుపు చోటు చేసుకుంది. సరస్వతి పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ వాటాలు తనవేనని, జగన్ భారతికి వాటిపై హక్కు లేదని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో వైఎస్ విజయమ్మ అఫిడవిట్ దాఖలు చేశారు. ఈ అంశంలోకి షర్మిలను అనవసరంగా లాగుతున్నారని, జగన్ భారతిరెడ్డి ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారని ఎన్సీఎల్టీ hyderabad బెంచ్కు నివేదించారు. దీంతో వైఎస్ కుటుంబంలో ఉన్న విభేదాలు మరోసారి తెరపైకి వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మార్చి ముప్పై ఒకటిన గ్రంథి ఈశ్వరరావు, గ్రంథి సతీష్, గ్రంథి శశికళ సరస్వతి పవర్ను స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటిన జగన్ తన స్నేహితుడు డి చంద్రశేఖర్ రెడ్డితో పాటు ఈ కంపెనీలో డైరెక్టర్లుగా చేరారు. అదే రోజు సతీష్, శశికళ రాజీనామా చేశారు. ఆ తర్వాత రెండు వేలు జూలై ఒకటిన గ్రంథి ఈశ్వరరావు కూడా బోర్డుకు రాజీనామా చేశారు. అదే రోజు విజయసాయిరెడ్డి బోర్డు డైరెక్టర్గా చేరి రెండు వేల రెండు ఆగస్టు పన్నెండు వరకు కొనసాగారు. మొదట్లో సరస్వతి పవర్ చాలా చిన్న కంపెనీ. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా కాకతీయ కాలువపై మూడు మెగావాట్ల సామర్థ్యం గల పవర్ ప్లాంట్ మాత్రమే ఉండేది. రెండు వేల తొమ్మిది వరకు దీని వార్షిక వ్యాపార పరిమాణం గరిష్టంగా కోటి రూపాయలు దాటలేదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండోసారి ఎన్నికల్లో గెలిచిన రెండో రోజే, అంటే రెండు వేల తొమ్మిది మే పద్దెనిమిదిన దాచేపల్లి, మాచవరం మండలాల పరిధిలో ఒక వెయ్యి ఐదు వందల పదిహేను పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలను సరస్వతి పవర్ సంస్థకు కేటాయించారు. ఆ భూముల్లో సున్నపురాయి నిక్షేపాలు కూడా ఉన్నాయి. నిజానికి సరస్వతి పవర్ విద్యుత్ ఉత్పత్తి కోసం ఏర్పాటు చేసిన కంపెనీ, కానీ దాన్ని సిమెంట్ కంపెనీగా మార్చేయాలనుకున్నారు. రెండు వేల ఎనిమిది ఆగస్టు పద్దెనిమిదిన జగన్ అధ్యక్షతన కంపెనీ సర్వసభ్య సమావేశం నిర్వహించి తీర్మానం ప్రవేశపెట్టారు. కానీ దానికి నెల ముందే రెండు వేల ఎనిమిది జూన్ పన్నెండున గనుల శాఖ డైరెక్టర్ జారీ చేసిన మెమో ఆధారంగా సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ కు మైనింగ్ లీజు కేటాయించింది వైఎస్ఆర్ ప్రభుత్వం. రెండు వేల తొమ్మిది మే పద్దెనిమిదిన జీవో నూట ఏడు జారీ చేసింది. అంటే కంపెనీ బైలాస్ మార్చకముందే లీజుకు ఆమోదం తెలుపుతూ మైనింగ్ శాఖ మెమో జారీ చేసింది. రెండు వేల పన్నెండు మార్చ్ ఇరవై తొమ్మిదిన కొన్ని నిబంధనలకు లోబడి సరస్వతి పవర్ ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు జారీ అయ్యాయి. దీని ప్రకారం ఏడాదికి సున్నా పాయింట్ సున్నా మూడు ఆరు ఎనిమిది టీఎంసీల నీళ్లు సరస్వతి పవర్ కు కేటాయించాలి. అయితే అంత విలువైన భూములు, ఖనిజ సంపద ఉండి కూడా అక్కడ పరిశ్రమను స్థాపించలేదు. మూడేళ్లలో సిమెంట్ పరిశ్రమ స్థాపించబడుతుందని, స్థానికులకు ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తామని, సీసీ రోడ్లు వేస్తామని, మంచినీటి వసతి కల్పిస్తామని, ఆసుపత్రి ఏర్పాటు చేస్తామని చెప్పి తమ భూములను సేకరించారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గనులు లీజుకు తీసుకుని రెండేళ్లైనా ప్లాంట్ పెట్టకపోవడంతో లీజు గడువు ముగిసినట్టుగా ప్రకటించాలని రెండు వేల పదకొండు ఆగస్టు పదిన గనుల శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపింది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ తొమ్మిదిన గనుల లీజుని రద్దు చేస్తూ టీడీపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్ వాటిని పునరుద్ధరించి లీజు గడువును యాభై ఏళ్లకు పొడిగించారు. అంతేకాకుండా సున్నా పాయింట్ సున్నా మూడు ఆరు ఎనిమిది టీఎంసీల నీటి కేటాయింపు నిబంధనలను పక్కన పెట్టి సున్నా పాయింట్ సున్నా ఆరు ఎనిమిది టీఎంసీలు కేటాయిస్తున్నట్లు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మూడున జీవో ఎనభై ఒకటి జారీ చేశారు. తర్వాత రెండు వేల ఇరవై మే పదిహేనున జీవో పదహారు ద్వారా ఐదేళ్ల నీటి కేటాయింపును జీవిత కాలానికి మార్చేసుకున్నారు. ఇక ఈ కంపెనీలో తనకు ఇరవై ఆరు పాయింట్ నాలుగు కోట్ల విలువైన వాటాలు, తన భార్య భారతికి పదమూడు పాయింట్ ఎనిమిది కోట్ల విలువైన వాటాలు ఉన్నట్లు జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నామినేషన్తో పాటు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే ఈ కంపెనీలో వాటాల గురించి గత ఏడాది అక్టోబర్లో జగన్ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో పిటిషన్ దాఖలు చేశారు. తన సోదరిపై ప్రేమాభిమానంతో కొన్ని ఆస్తులు ఇవ్వాలనే ఉద్దేశంతో సరస్వతి పవర్ కంపెనీలో జగన్, భారతి వారి కంపెనీల పేరిట ఉన్న షేర్లను భవిష్యత్తులో తనకు బదిలీ చేస్తామని రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటిన ఎంఓయూ చేసుకున్నట్లు జగన్ తెలిపారు. ఆ తర్వాత సరస్వతి పవర్లో జగన్ కు చెందిన Sandur power company private limited పేరిట ఉన్న మొత్తం షేర్లు, భారతీ డైరెక్టర్ గా ఉన్న క్లాసిక్ రియాలిటీకి చెందిన వాటాలు కలిపి మొత్తం కోటి ఇరవై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఏడు షేర్లను రెండు వేల ఇరవై ఒకటి జూన్ రెండున విజయమ్మకు బదిలీ చేసినట్లు షర్మిల తరపున విజయమ్మ తనపై షేర్లు పెట్టుకున్నారని తెలిపారు. ఈడీ, సిబిఐ కేసులు, కోర్టు వివాదాలు తేలిన తర్వాత మిగతావి బదిలీ చేయాలనుకున్నట్లు వెల్లడించారు. షర్మిల కృతజ్ఞత లేకుండా తీవ్రంగా బాధ పెట్టేలా వ్యవహరించారని, రాజకీయంగా తనపై బురద చల్లే ప్రయత్నం చేయడంతో సోదరిపై ప్రేమ పూర్తిగా పోయిందని పిటిషన్లో పేర్కొన్నారు. దాంతో షర్మిలకు ఇవ్వాలనుకున్న షేర్లకు సంబంధించి ఎంఓయూ, గిఫ్ట్ డీడ్ అమలు చేయకూడదని జగన్ నిర్ణయించుకున్నట్లు తెలిపారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే, అంటే జూలై ఆరున జగన్, భారతి వాటాలన్నీ విజయమ్మకు బదిలీ చేసినట్లు వార్షిక రిటర్న్స్ లో సరస్వతి పవర్ కంపెనీ వెల్లడించడంతో షాక్కు గురైనట్లు ఆయన పేర్కొన్నారు. తమ షేర్ల బదిలీ ఫారాలు, ఒరిజినల్ షేర్ సర్టిఫికెట్లు, ఇతర డాక్యుమెంట్లు ఇవ్వకుండానే తమ సంతకాలు కూడా లేకుండా ప్రక్రియ పూర్తి చేయడం కంపెనీ చట్టానికి విరుద్ధమని తెలిపారు. చట్టవిరుద్ధంగా జరిగిన షేర్ల బదిలీని రద్దు చేసి జగన్, భారతి, క్లాసిక్ రియాలిటీ పేరిట యాభై ఒకటి పాయింట్ సున్నా ఒక్క శాతం కొనసాగేలా ఆదేశాలు ఇవ్వాలని ఎన్సీఎల్టీని కోరారు. ఈ పిటిషన్పై ఎన్సీఎల్టీ విచారణ జరిపింది. ఈ క్రమంలో కౌంటర్ దాఖలుకు విజయమ్మ తరపు న్యాయవాది సమయం కోరడంతో తదుపరి విచారణ మార్చి ఆరుకి వాయిదా వేసింది. అయితే తాజాగా విజయమ్మ ఆ పిటిషన్కు కౌంటర్ దాఖలు చేశారు. సరస్వతి వాటాల కొనుగోలు, గిఫ్ట్ డీడ్ ద్వారా వచ్చిన వాటాలన్నీ చట్ట ప్రకారం తన పేరిట బదలాయించారని స్పష్టం చేశారు. షర్మిల భవిష్యత్తు ప్రయోజనాల కోసం గిఫ్ట్ డీడ్ను తనపై విశ్వాసంతో చేసి ఇచ్చారనడం అవాస్తవం అన్నారు. సరస్వతిలో ప్రస్తుతం తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం వాటాలు తనవేనని తేల్చి చెప్పిన విజయమ్మ జగన్, భారతికి వాటాలేమీ లేవని స్పష్టం చేశారు. కుటుంబ వివాద అవగాహన పత్రం ఆధారంగా కంపెనీ చట్టం కింద జగన్, భారతిరెడ్డి క్లాసిక్ రియాలిటీలు వేసిన పిటిషన్లు చెల్లుబాటు కావన్న ఆమె భారీ జరిమానాతో కొట్టివేయాలని కోరారు. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరున జగన్, భారతి రెండు దానపత్ర ఒప్పందాలు తనకు చేసి ఇచ్చారని విజయమ్మ పేర్కొన్నారు. వీటి ప్రకారం సరస్వతిలో జగన్ కు చెందిన డెబ్బై నాలుగు లక్షల ఇరవై ఆరు వేల వాటాలు, భారతికి చెందిన నలభై లక్షల యాభై వేల వాటాలను తనకు బదిలీ చేసినట్లు తెలిపారు. గిఫ్ట్ డీడ్లో వాటా సర్టిఫికెట్ల ఫోలియో నెంబర్లను కూడా పేర్కొన్నారని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో క్లాసిక్ రియాలిటీ, సరస్వతి పవర్ తాను మాత్రమే పార్టీలుగా ఉన్నామన్నారు. వ్యక్తిగత రాజకీయ వివాదాలను కార్పొరేట్ వ్యవహారాల్లోకి లాగడం చట్ట విరుద్ధమన్న ఆమె భారీ జరిమానాతో ఆ పిటిషన్ను కొట్టివేయాలని కోరారు. జగన్, షర్మిల ఆస్తి వివాదంతో తనను కోర్టులో నిలబెట్టారని, పిల్లల మధ్య వివాదంతో ఏ తల్లి కోరుకోని విధంగా నిస్సహాయంగా కోర్టులో నిలబడాల్సి వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో వైఎస్ కుటుంబంలోని ఆస్తి వివాదాలు మరోసారి చర్చనీయాంశమయ్యాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది వాటి బిగ్ స్టోరీ. ఇలాంటి బిగ్ స్టోరీస్ ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వేటు న్యూస్ యాప్ని ఫాలో అవ్వండి. Way two news Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.